పోచంపల్లిలో నిర్వహించిన చేనేత సదస్సులో వ్యవసాయం, చేనేత రంగాలు రెండు కళ్ల వంటివని, వాటిని కాపాడుకోవడం తమ బాధ్యతని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. సదస్సుకు ముందు పోచంపల్లి అర్బన్ బ్యాంకు నూతన కార్యాలయాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సదస్సులో Bhuvanagiri MP Kiran Kumar Reddy, Bhuvanagiri MLA Kumbham Anil Kumar Reddy, principal secretary Shailaja, Pochampally చేనేత కార్మికులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన అప్పులకు 6,000 కోట్లకు పైగా వడ్డీలు చెల్లిస్తున్నామని ఆరోపించారు. ఈ శాఖల కోసం 200 కోట్లు ఖర్చు చేసే చోట ఇప్పటికే 1000 కోట్లకు పైగా వెచ్చించామని, నేతన్నలకు అన్ని పథకాలు అందిస్తున్నామని తెలిపారు. థ్రిఫ్ట్ స్కీమ్ కోసం పోరాటం చేశామని, త్వరలో ప్రతి నేతన్నకు 1,00,000 రూపాయల రుణమాఫీ అమలు చేస్తామని అన్నారు. నేత భరోసా కింద 18,000, సహాయకులకు 9,000, నేత బీమా కింద 5 లక్షల రూపాయలు వయసు పరిమితి లేకుండా అందిస్తున్నామని వెల్లడించారు.
ప్రిన్సిపల్ సెక్రటరీ చేనేత మరియు జౌళి శాఖ మేడం శ్రీమతి శైలజ రామయ్య బి కొత్త రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ చేనేత జౌళి. దయచేసి ఎవరైనా పిలిచినా వాళ్ళే ఉండాలి, మిగతా వాళ్ళందరూ.
మన దగ్గరికి వచ్చి కూర్చుంది. మీరందరికీ కూడా
ఈ రాష్ట్రం వీళ్ళిద్దరి మీద, వీళ్ళిద్దరి గౌరవం మీద, వీళ్ళిద్దరి కష్టం మీద, వీళ్ళిద్దరి యొక్క త్యాగం మీద, పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందుకని ముఖ్యమంత్రి గారు అన్న ఈ రెండు రెండు కళ్ళు మనకి ఎంత కష్టమైనా, ఎన్ని ఇబ్బందులున్నా, నాకు ఆర్థికపరమైన వెసులుబాటు లేకపోయినా ఈ రెండు శాఖల్ని మీరు కంటికి రెప్పలా కాపాడాలని చెప్పి బాధ్యతలు అప్పచెప్పారు. కాబట్టి అందుకనే ఇప్పుడు రైతన్నలకి సుమారు ఈ ఒక్క సంవత్సరంలోనే 35,000 కోట్లు నేరుగా ఖాతాల్లోకి పంపించాం. ఇంకొక 10,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేతన్నలకు కూడా.